హల్లెలూయా, స్తోత్రం ప్రభు. యెషయా గ్రంథం, యెషయా నలభై ఐదో అధ్యాయము, యెషయా నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి దక్షిణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుక నాలుకయు నా తోడని ప్రమాణము చేయు చేయుననియు నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కా కానేరదు. ఏది వ్యర్థం కాదు? బూదిగంతముల నివాసులారా అన్నాడు. బూదిగంతముల వరకంటే సమస్త మానవులు, బంధుమిత్రులు, ఇలా ఎవ్వరు శేషం అనేది లేదు. బూదిగంత నివాసులారా, బూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి దక్షిణ పొందుడి అంటాడు. రక్షణ పొందుడి, నా వైపు చూసి రక్షణ పొందుడి అంటాడు. దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని నలభై ఐదవ అధ్యాయము యెషయా గ్రంథం ఇరవై రెండవ వచనంలో కరాఖండిగా చెప్తా ఉన్నాడు. దేవుడే జీవంగల దేవుడు. మరి జీవంగల దేవుణ్ణి వదిలిపెట్టి సమస్త మానవులు, బంధుమిత్రులు, మనం జీవంగల దేవుణ్ణి వదిలిపెట్టాము. మరి జీవంగల దేవుణ్ణి వదిలిపెట్టిన తర్వాత ఇప్పుడు నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్గా, ఇప్పుడు నాలో జీవం ఉన్నది. నాలో జీవం ఉంటేనే నేను మీతో మాట్లాడుతున్నాను, నేను బైబిల్ చదువుతున్నాను. నాలో జీవం లేకపోతే నేను బైబిల్ చదవగలనా, మాట్లాడగలనా, ప్రార్థన చేయగలనా? నాలో జీవం ఉన్నది కనుక ఆ జీవం ఒకవేళ రెండు గంటల ముందు తీసేసిండు అనుకో, నా జీవాన్ని, నా ఆత్మని తీసేసిండు దేవుడు. తీసేస్తే నా శరీరం చదవగలుగుతుందా? ఇప్పుడు దేహం కనబడుతుంది, కనబడంత మాత్రాన దేహం చనిపోయిన శవం చదువుతుందా బైబిల్? అర్థం చేసుకుంటుందా? చదువు అది అర్థం.